హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే బావకి ఆయిల్ మసాజ్ ఎలా చేస్తానో చూడండి. నవరత్న ఆయిల్ అనమాట.
ఉమ్.
ఎందుకంటే కొంచెం తలనొప్పి వస్తుందని చెప్పేసి నవరత్న ఆయిల్ అయితే కొంచెం బాగుంటుంది అని చెప్పి ఇది.
తలనొప్పి వస్తుందని ఎవరు చెప్పారు?
నేనే అనుకుంటున్నా.
ఉమ్.
ఎలా చేయాలో చూడండి, నేను చేసినట్లుగా మీరు కూడా ట్రై చేయండి.
చల్లగా ఉంటుంది నవరత్న ఆయిల్.
ఆహా, ఇలా రాత్రంటే మాత్రం వేడి బాగా వస్తుంది నా చేతికి.
ఎన్ని ఆలోచనలు ఉంటాయి మరి ఫ్యామిలీ మ్యాన్కి. పెళ్ళి అయిన తర్వాత కష్టాలే కదా.
పెళ్ళి అవ్వకముందు
ఉమ్. మొత్తం మూడు మూడు రాసుకుంటున్నాను అనమాట. ఒకటి రెండు సరిపోవట్లే పిల్లం పెట్టే టెన్షన్లకి.
అక్కడే అబ్బా కత్తిరి తెస్తే
కత్తి నువ్వే అటు పడేసావు. ఉమ్.
ఆయిల్ చూడండి ఎలా రాస్తాను, పగ మొత్తం తీర్చేసుకుంటాను నేను మాత్రం. ఎవరైనా అందరూ ఆడవాళ్ళు ఇలాగే చేస్తారనుకుంటున్నా తెలిసి.
అలా.
ఆయిల్ రాసినప్పుడే వాళ్ళ మనసులో ఉన్న పగ, వాళ్ళని ఏమేమి అన్నారో అవన్నీ మనసులో పెట్టుకొని మసాజ్ చేసేటప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే ప్రేమ అనుకుంటారు.
ఉమ్.
వాళ్ళ మనసులో ఏముంటుందంటే కోపం పగ మొత్తం తీర్చుకోవచ్చు కదా.
ఉమ్. ఉమ్.
సౌండ్ వినపడుతుందా?
బాగుంది.
ఇంకేంటి మరి సంగతి? ఫోన్లో మాట్లాడుకున్నట్టే ఉంది.
సంగతులు నన్ను అడుగుతున్నావా వాళ్ళని అడుగుతున్నావా?
మీరు ఆయిల్ మసాజ్ ఎలా చేస్తారు, ఎలా చేస్తారా లేకపోతే వెరైటీగా చేస్తారా అనేది కామెంట్ చేయండి.
ఎప్పుడన్నా చేయించుకున్నారా?
చేయించుకోకుండా అనరు. హస్బెండ్లు వద్దన్న వైఫ్లు మేము చేస్తాం మేము చేస్తాం అని వెంటబడి మరీ చేస్తారనమాట.
ఉమ్.
ఎందుకంటే ఈ టైం చక్కగా తల మీద బాగా కొట్టచ్చు కదా. ఇలా ఇలా మసాజ్ చేయడం వల్ల ఏమవుద్దంటే స్ట్రెస్ మొత్తం పోతుంది.
ఎవరిది పెళ్ళందా?
కాదు, హస్బెండ్ది.
ఉమ్.
ఎవరైతే చేయించుకుంటున్నారో వాళ్ళది.
చేయించుకుంటున్నందుకు మొగుడిది, కొట్టినందుకు పెళ్ళం స్ట్రెస్, ఇద్దరిదే పోద్ది.
అవును, ఇద్దరిదే పోద్ది.
బా భలే ఉంది అలా అంటే.
నేనైతే ఇప్పుడు దాకా నవరత్నాలు ఎప్పుడు అస్సలు పెట్టుకోలే. పుట్టిన తర్వాత జుట్టు ఊడిపోద్దని చెప్పి అంటారని చెప్పి పెట్టుకోలే, కానీ ఒకసారి పెట్టుకోవాలి.
అలా అంటే నిద్ర వచ్చేస్తుంది.
ఇలా చేయడం వల్ల స్ట్రెస్ పోద్ది, రక్త ప్రసరణ మంచిగా జరిగిద్దంట. తర్వాత హెయిర్ కూడా బాగా పెరిగిద్ది. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఇలాగా మసాజ్ చేసుకోవడం మంచిదన్నమాట. ఈ ఆయిల్ అనే కాదు, నవరత్న ఆయిల్ అనే కాదు, కానీ ఏ ఆయిల్ అయినా సరే పర్లేదు. మీరు యూజ్ చేసేది ఏ ఆయిల్ అయినా సరే రాసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు మసాజ్ చేసుకుంటే మీకు జుట్టు బాగా పెరిగిద్ది అనమాట. త్రీ మంత్స్ అలా చేసి చూడండి, త్రీ మంత్స్లోనే మీ జుట్టు మంచిగా పెరిగిద్ది.
కొద్దిగా నాకు కూడా అలా పెరిగిచ్చి ఇంకెంత నూనె పెట్టుకున్నాక ఓ రెండు రోజులు తలంతా
ఏమైంది?
ఇలా ఫుల్గా ఆయిల్ పెడితే జుట్టు లేనట్టే ఉంటుంది.
అవును, ఎవరికైనా అంతే. పెద్ద జుట్టు చిన్న జుట్టు అవుద్ది ఎవరికైనా. ఎందుకు చెప్పు, చెప్పాలా? తలస్నానం చేస్తే జుట్టు విడివిడిగా ఉంటుంది, కొబ్బరి నూనె రాస్తే కలిసిపోయి ఉంటుంది.
ఏదో చెప్పు.
నిజం. ఇప్పుడు ఇది ఉందనుకో, ఇది ఇప్పుడు మొత్తం జుట్టు కలిసిపోయింది. అదే తలస్నానం చేస్తుంటే విడివిడిగా ఉండేదన్నమాట.
కరెక్ట్.
ఇలా మసాజ్ చేస్తే మంచిగా ఉంటుంది చక్కగా.
ఎలా ఉంది? డాండ్రఫ్ ఉందా తలలో?
కొంచెం
పేలు ఉన్నాయా?
లే.
ఎందుకు లేవంటావు?
ఎందుకుంటాయి పేలు? నాకుంటే నీకుంటాయి, నాకు లేవు కదా.
ఎక్కడ మన ఆయుధం ఉండాలి, ఎక్కడ ఉందా అని చూస్తున్నా.
సరే ఇంకోటి చింపు, మూడోది. ఇలా చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా చక్కగా ఇలా ఇలా అని. తర్వాత ఏంటంటే ఇలా ఒక టూ త్రీ మినిట్స్ అనేసి తర్వాత ఇలా ఇలాగా ఇలా.
ఎక్కడ ఉంది ఇది?
ఏమైంది?
పేలు ఇది ఎందుకు ఉంది మరి మన ఇంట్లో, మన రూమ్లో?
పేలు దూకున్నట్టయితే నల్లగా ఉండేది చూడండి, అంత తెల్లగా ఉంది అంటే పేలు దూకోవట్లేదని అర్థం అనమాట.
లేదు, పేలు అని ఉందంటే పేలు ఉన్నాయని అర్థం.
నేను పేలు పోగొట్టడానికి టిప్స్ చెప్పాను, తీసుకురమ్మంటే తీసుకురాలా, లేదంటే బాగుండేది.
ఎక్స్ట్రా తీసి పేలు ముందు తీసుకొచ్చాంగా రాసుకోవాలా.
అది కాదు, పేలు ముందు కాదు, వేపాకు అలాగా. ఎన్ని రోజుల నుంచి చెప్తున్నా తెమ్మని.
పేలు ముందు తెచ్చాం ఒకసారి, నువ్వు వేసుకోవాలా.
అమ్మా!
ఇలా చేయండి ఫ్రెండ్స్.
హ్మ్.
ఇలా చేసిన తర్వాత ఇక్కడ కూడా మంచిగా, అంటే దీనికి తలకి కొంచెం నరాలు ఏమంటారు
హ్మ్.
చెప్పు, నరాలు కలిసిపోయి ఉండడం ఏదో ఉంటుంది అనమాట. స్ట్రెస్ పోతుంది. ఇక్కడ కూడా మెడకి, భుజాల దగ్గర కూడా.
ఇలా ఎప్పుడు చేయలేదే. వీడియో కోసం చేస్తున్నట్టున్నావు.
లేదు, నేను మనీ చేస్తుంటే చూసా, చూసి ఇలా చేస్తే మంచిగా ఉంటుందేమో అని చేస్తున్నా.
హ్మ్. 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 జాగ్రత్తగా ఉండండి. గబాల్న పీక నొక్కేస్తారు. ఏమన్నా కోపం ఉంటే.
బా. ఇంకేంటి ఫ్రెండ్స్, మా గురించి మీరు ఏమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా గురించి ఏం తెలుసుకోవాలనుకుంటే మీరు కామెంట్ చేస్తే మేము అలాగా వీడియో వీడియోలో చెప్తాం.
ఏముంటది మా గురించి తెలుసుకోవడానికి?
అంటే ఉంటే
నువ్వు ఫ్రీడమ్ ఫైటర్‌వి, నేను ఒక సంఘ సంస్కర్తని.
కాదు కాదు అంటే ఏ ఊరు, ఎంతవరకు చదువుకున్నారు, లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా, ఇలాగ కొన్ని డౌట్స్, నిన్ను ఏ జాబ్ చేస్తున్నావు, అలాగా మీకు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. సర్లే కానీ చేతిలోకి ఎంత జుట్టు వచ్చిందో చూపించు.
అంత ఎక్కువేమి రాలే, తక్కువే వచ్చింది.
ఇలా అను ఒకసారి ఇలాగా.
ఇలా అంటే ఎవరికైనా వచ్చింది జుట్టు.
అంటే ఎక్కువ గట్టిగా కాదు, ఇలా మామూలుగా అను.
ఇంకోటి ఉంది ఇచ్చే,
ఇదిగో. ఇంకా చాలులే. ఇప్పటికే జుట్టు ఎలా వెళ్ళిపోయింది లోపలికి.
ఇంకే వేసుకో.
జుట్టు లేనట్టే ఉంది ఇప్పటికే.
మంచిగా పెట్టుకున్నప్పుడు వేడి అంతా పోయిద్ది. ఇటు ఇచ్చే, నేను ఇక్కడ వేస్తాను. లేకపోతే మాడ ఉంటుంది కదా, మాడ మీద ఎక్కువ ఆయిల్ పెట్టుకోండి, వేడి ఏమైనా ఉంటే పోతుంది.
ఎటో వచ్చేస్తుంది అది కారుకుని.
వచ్చేది.
ఇది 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 ఇటు వచ్చింది కారి. ఇదిగో.
ఇప్పుడు అలాగే స్నానం చేస్తారు కదా మంచిగాని.
ఇంట్లో గోడలకి జాగ్రత్తగా ఉండాలి.
ఎందుకు?
ఇలా తల తీసుకెళ్ళి గోడకి పెడితే గోడ అంతా అయ్యిద్ది.
ఇది ఫ్రెండ్స్ ఎలా చేయాలో చూసారు కదా, అలా చేయండి.
ప్రయోగించేయండి, మీ హస్బెండ్ల మీద ప్రయోగించేయండి.
ఇలా మంచిగా ఇలాగ ఫస్ట్ ఇలా చేసుకోవడం, ఇలా ఇలా కొట్టడం ఒక ఐదు నిమిషాలు అలాగా ఇలా కొట్టి కొంచెం మెడ దగ్గర కూడా కొంచెం నొక్కడం అనమాట. ఇలా నొక్కితే స్ట్రెస్ పోద్ది.
వారానికి రెండు మూడు వీడియోలు చేస్తే పోద్ది. ఈ వంకతో అన్న కొడతావు, నూనె రాస్తావు.
అబ్బా నేను ఆయిల్ రాయి వీడియో చేయకుండా ఎన్నిసార్లు చేస్తాను ఇంతకు ముందు? వారానికి రెండు సార్లు రాస్తున్నాను ఈ మధ్య. ఫస్ట్లో కాదులే కానీ ఇప్పుడు చేస్తున్నాను అనమాట ఆయిల్. ఇది ఫ్రెండ్స్ ఆయిల్ అయితే ఇలా రాస్తున్నాను అనమాట.
సరే అయితే.
మీరు ట్రై చేయండి. ఇలా పీకాలని ఉంది నాకైతే జుట్టు, ఇలా పీకాలని ఉంది గట్టిగా.
సరే, వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Thank you.